మంచిగా జోకులేసేవాడు, మంచిగా సినిమా పాటలు పెట్టేవాడు, మంచిగా ఇష్టం వచ్చిన లోక సంబంధమైన మాటలు మాట్లాడేవాడు, నవ్వించేవాడు, కవ్వించేవాడు, ఎర్రి చేష్టలు చేసేవాడు, ఎర్రి మాటలు మాట్లాడేవాడు. ఆడుతో పాటు ప్రయాణం చేయడానికి ఎంత దూరమైనా, అది ఇరుకైనా కష్టమైన ఇబ్బంది అయినా వెళ్ళడానికి ఇష్టపడుతున్నావు. కానీ ఒక ఆత్మ సంబంధమైన దేవుని దాసునితో, దైవజనునితో, సంఘముతో ప్రయాణం చేయడానికి మాత్రం ఇష్టపడలేని మనసు నీకుందంటే నువ్వెక్కడున్నావో తెలుసా? బండ సందుల మధ్యలో లేవు. దేవుని మహిమను చూసే స్థితిలో నువ్వు లేవు. ఎత్తబడే సంఘములో నువ్వు లేవు. ఎత్తబడే స్థాయిలో నువ్వు లేవు. ఈ విడవబడే స్థాయిలో నువ్వు ఉన్నావన్న సంగతి మర్చిపోమాక. ఏ ఆత్మ నిన్ను ఎక్కడికి లాగుతుందో అక్కడే అర్థమైపోతుంది. ఎవరితో ఉండడానికి నీ మనసు, నీ హృదయం ప్రేరేపిస్తుంది, ఎవరితో నడవడానికి, ఏ స్థలములో ఉండడానికి నిన్ను నడిపిస్తుందో, నిన్ను నువ్వు ప్రయత్నం, నిన్ను నువ్వు నీ మనస్సాక్షిని ఒక్కసారి పరీక్షలోకి తీసుకొచ్చి ఆలోచింపచేయి.